బోనం జరుగుతోంది. బోనం అంటే అర్థం ఏంటండి? అమ్మవారికి వేడి వేడి నైవేద్యాలు ఎక్కించడం. వేడి వేడి నైవేద్యాలు, చలి నైవేద్యాలని వరకు మనకి పెద్దలు చెప్తూ ఉండేవారు. చలి నైవేద్యాలు ఎప్పుడు పెడతామండి? ఇంట్లో అమ్మవారు పోస్తేనో మరొకటో మరొకటో. శాంతించిన తర్వాత చలి నైవేద్యాలు పెడతాం. సంవత్సరానికి ఒక్కసారి చేస్తే మరి గృహశాంతి, ఆరోగ్య శాంతి, నరదృష్టి మొదలైనటువంటివన్నీ పోయి మన శరీర ఆకృతే కానివ్వండి, మన వంటి ఆయురారోగ్యాలు కానివ్వండి, ఇంటిల్లి పాతి కూడా అమ్మవారు చల్లగా చూడాలని ఈ బోనం ఎత్తుకునే కార్యక్రమం మనం చేసుకుంటున్నాం.
అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ bonalu pandaga telangana సంప్రదాయ వేడుక ఎంతమంది ఎలా జరుపుకున్నారు, మీలో ఎంతమంది బోనం ఎత్తేటువంటి సంప్రదాయం ఉంది అనేటువంటి విశేషాల్ని తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మొత్తానికి ఇంకా అమావాస్య దగ్గరకు వస్తోంది, అవగానే ఆషాఢ మాసం వెళ్ళిపోతుంది. పర్టికులర్గా telangana సంప్రదాయంలో తీసుకుంటే Bonalu కావచ్చు, బతుకమ్మ కావచ్చు, ఈ రెండు పండుగలు చాలా చాలా విశేషంగా జరుపుకుంటారండి. ఎంతో అద్భుతంగా మొత్తం రాష్ట్రం రాష్ట్రం అంతా కూడా బోనం ఎత్తుతుందా, రాష్ట్రం రాష్ట్రం అంతా కూడా బతుకమ్మను పేరుస్తారా అన్నంత వేడుకగా జరుపుకుంటారు. చాలా విచిత్రమైనటువంటి సంప్రదాయబద్ధమైనటువంటి భక్తి ప్రపత్తులతో కూడుకున్నటువంటి పండగ అనమాట. ఇందులో నా ఎక్స్పీరియన్స్లు షేర్ చేసుకుంటూ వరుసగా నాలుగవ ఏడాది కూడా నేను బోనం ఎత్తాను. ఈ విశేషాలతో ఈ వీడియో అనేది మీకు అందించడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులో కొన్ని విశేషాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ముందుగా చందన భైరవిగా హైదరాబాద్లో కేపీహెచ్బి సిక్స్త్ ఫేజ్లో ఉండేటువంటి ఉమా రామలింగేశ్వర సహిత శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారు అన్నమాట. ఈ టెంపుల్ నా ఫాలోవర్స్ అందరికీ స్పెషల్గా పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడెక్కడి నుంచో ఈరోజు హైదరాబాద్లో కేపీహెచ్బికి వచ్చి మన వీడియోస్లో చూసి అమ్మ దర్శనం చేసుకుంటున్న వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. కారణం అమ్మ ఆ రూపం అనమాట. ఒక్కసారి చూస్తే చాలు తన్మయత్వంలోకి వెళ్ళిపోతాము, మళ్ళీ మళ్ళీ రావాలి అనేలా ఆకర్షించేటువంటి రూపమే ఇక్కడ ఉండేటువంటి విజయ కనకదుర్గ అమ్మవారికి సంబంధించిన రూపం. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నవారు ఉమాదేవి అమ్మ.
ఇదే టెంపుల్లో నేను చాలాసార్లు చూపించానండి. స్పెషల్గా టెంపుల్ టూర్ అంటూ ఎప్పుడూ చెయ్యలేదు. ఉమా రామలింగేశ్వర స్వామివారిగా గత మూడేళ్ల క్రితము స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అక్కడే ఉమాదేవి అమ్మవారు అంటే సాక్షాత్ పార్వతీ అమ్మవారు ఉంటారు. అంతకన్నా ముందు నుంచే విజయ కనక దుర్గగా దుర్గమ్మ ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నారు. ఈ ప్రాంగణంలో రీసెంట్గా హనుమాన్ని కూడా ప్రతిష్ఠించడం అనేది నేను వీడియో పెట్టాను, అప్పుడు మీరందరూ కూడా చూశారు. ఈ టెంపుల్కి సంబంధించి ప్రతి సందర్భాన్ని, ప్రతి విశేషాన్ని, ప్రతి పర్వదినాన్ని నేను వెళ్ళినంత వరకు, నేను షూట్ చేసినంత వరకు అందరితోనూ పంచుకుంటూ ఉంటాను. నాకు స్పెషల్గా అమ్మ అంటే చాలా చాలా ఇష్టం. నమ్మిన వాళ్ళ కొంగు బంగారం అనమాట ఇక్కడ ఉండేటువంటి దుర్గమ్మ. సో ఈసారి bonalu pandaga రెండు వేల ఇరవై ఐదులో లాస్ట్ ఆదివారం నాడు అసలు ఇక్కడ ఎవ్రీ వీక్ కూడా ఒక్కొక్క రకంగా అమ్మని తయారు చేశారు. ఒక్కోసారి ఒక వారం ఏమో గాజుల గౌరిగా తయారు చేశారు, పసుపు గౌరిగా తయారు చేశారు. ఆ తర్వాత ఏమో ఇప్పుడు మనం చూసినటువంటి అమ్మవారి రూపం చందన భైరవి అనమాట. చందన భైరవిగా అసలు ఉగ్రంగా కనిపిస్తూ ఉన్న ఆ ఫేస్లో ఎంత స్మైల్ కనిపిస్తోందో చూసారా. మనం కొన్ని కొన్ని శారీస్లో కొన్ని కొన్ని రూపాల్లో చూస్తే అమ్మ ఎంత బాగా నవ్వుతూ ఉంటుందో, ఒక్కోసారి మూతి ముడుచుకొని ఉన్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకో ఎన్ని వింతల్లో కనిపిస్తూ ఉంటుందో అది మాటల్లో చెప్పలేము. చాలా బాగుంది ఈరోజు అయితే చందన భైరవి అనమాట. పై నుంచి కింది వరకు చందనాన్ని పూసుకొని భైరవిగా కనిపిస్తూ ఉన్న ఎంతో అపురూపంగా ఉన్నటువంటి ఆ రూపాన్ని మీరు కూడా చూశారు అని అనుకుంటున్నాను. అండ్ టెంపుల్లో ప్రతి క్రతువుని కూడా చాలా ప్లాన్డ్గా చేస్తారు టెంపుల్ మెంబర్స్ అయినా ఎవరైనా కూడా. నేను మెయిన్ చాలా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి, అంటే మనం ఎక్కడికైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అండి అక్కడ ఉండేటువంటి క్రతువులన్నీ చాలా సక్రమంగా కనిపిస్తున్నట్టుగా అనిపించి భక్తులకు ఫస్ట్ వాల్యూ ఇస్తున్నారు, దర్శనం బాగా చేసుకొని ఇస్తున్నారు అని మన మనసుకి ఎప్పుడైతే అనిపిస్తుందో మనం ఉండేటువంటి అక్కడ ఉండే దేవతామూర్తికి కనెక్ట్ అవ్వడం మాత్రమే కాదు, టెంపుల్స్కి కూడా కనెక్ట్ అవుతాం. అలా నేను రెగ్యులర్గా కనెక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే హాయిగా ప్రశాంతంగా, ఇప్పుడంటే నేను వీడియోస్ తీస్తున్నానండి చాలా సందర్భాల్లో, కానీ ఫస్ట్లో కామ్గా వచ్చి కూర్చొని వెళ్ళిపోతూ ఉండేదాన్ని అనమాట. ఏదో ఉన్నంత వరకు పర్మిషన్ అడిగి అక్కడ ఉండే రెండు మూడు విజువల్ విజువల్స్ మాత్రమే తీసుకుంటూ ఉండేదాన్ని టెంపుల్ వాళ్ళ పర్మిషన్తో. సో ఇప్పుడు ఏంటంటే ప్రతి వేడుకను నేను అటెండ్ అయితే మాత్రం తప్పకుండా తీసి నలుగురికి చూపించాలి. మెయిన్ ఏంటంటే అమ్మ రూపాన్ని చూపించడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంత అద్భుతమైన రూపం ఉంది, రండి, ఆ రెండు కళ్ళతో మనల్ని ఒక్కసారి చూసిందంటే చాలు మన కష్టాలన్నీ ఇంకా పటాపంచలైపోతాయి, బూడిదైపోతాయి అని అందరికీ చెప్పాలి అనే తాపత్రయంతో నేను ఎక్కువ ఇక్కడ వీడియోస్ షూట్ చేస్తూ ఉంటానన్నమాట. సో వచ్చినప్పుడు తీసి మీ అందరికీ చూపిస్తూ ఉంటాను ఏ విశేషం జరిగినా కూడా. అండ్ ఇక్కడ ఈసారి బోనాల ఉత్సవం, ఇక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ముందు నుంచి ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉంటారో వాళ్ళ పేర్లు ఒక పదిహేను రోజులు అంటే ఈ Bonalu అనుకునేటప్పటి నుంచే ప్రతి వారం ఏ ఏ క్రతువు చేయాలనేది కమిటీ అనేది నిర్ణయిస్తుంది కదండి. సో దాని ప్రకారం ఎవరైనా బోనం ఎత్తాలి అని అనుకుంటే సంప్రదాయం లేకపోయినా కూడా అమ్మే మనకి సంప్రదాయం ఇచ్చిందనుకుని బోనాన్ని ఎత్తొచ్చు అనమాట. ఎందుకంటే ఇది మన ఇంట్లో అమ్మో మనం ఎలా చేస్తామో, మనం ఎలాంటి పద్ధతులు పాటించాలో అనేటువంటి భయం లేదు. మనం జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలు. అంటే నెక్స్ట్ ఉంటుందా లేదా నేను చెప్పలేనండి, కానీ ఇప్పుడు ఉండేటువంటి ప్రొసీజర్ జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒక పది రోజులు వారం రోజుల ముందర నేను కూడా బోనం ఎత్తుతానండి అని చెప్పి టెంపుల్ వాళ్లతో చెప్పి వంద మంది వరకు అవకాశం కల్పిస్తారు. సో వాళ్ళతో మనం పేరు రాయిపించుకున్న తర్వాత వాళ్లే అనమాట మనకి లోపల వేయాల్సినటువంటి ఆకుకూరలు, కొయిటాకుతో మనం చేస్తాం కదా, కొయ్య తోటకూరతో ఒక పదార్థం చేస్తారు. అలాగే పెరుగు వేస్తారు, పసుపు అన్నం వేస్తారనమాట. ఈ బోనం అనేది ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కో రకమైన సంప్రదాయం ఉంటుంది. పక్కా telangana వాళ్ళైతే మాత్రం వాళ్ళ ఇంటి నుంచి బోనం ఎత్తుకొని వారి దగ్గరలో ఉండేటువంటి గ్రామ దేవతకు సమర్పిస్తారు. లేదా ప్రతి ఆదివారము కూడా ఏ ఎవరైతే హైదరాబాద్లో కావచ్చు లేదా గ్రామ దేవతల్లో చాలా ప్రముఖంగా ఉన్నవాళ్ళు ఉంటారో, సో ప్ర విశేషమైన దేవాలయాలు ఉంటాయో వాటికి కూడా బోనాన్ని ఒకసారే సమర్పించాలనే రూల్ కూడా పెట్టుకోరండి. ఇంటి నుంచి ఆ వండినటువంటి పదార్థాలన్నీ తీసుకువెళ్తారు. కొంతమంది బెల్లమన్నం వేస్తారు లోపల, కొంతమంది పసుపన్నం మాత్రమే వేస్తారు, కొంతమంది అన్ని రకాల కూరగాయలు వేస్తారు, లోపల పళ్ళు లాంటివి వేస్తూ ఉంటారు, బెల్లం వేస్తూ ఉంటారు, పాలు వేస్తారు, పెరుగు వేస్తారు. ఇలా అమ్మకి తమ చేత్తో ఒక కుంభంలాగా కడుపు నిండా తల్లికి మన ఆడబిడ్డగా భావించి భోజనం పెట్టాలి, భోజనమే బోనం అనమాట పెట్టాలి అని భావించిన వాళ్ళంతా ఒక కొత్త కుండ తెచ్చుకుంటారు. ఇదేంటంటే కులాల వారీగా మారిపోతుంది. కొంతమంది ఇత్తడిది వాడతారు, కొంతమంది ఇంకా వాళ్ళ జీవితాల్లో వచ్చిన మార్పుల్ని చూస్తూ చూస్తూ చక్కగా బంగారు బోనాలు లాంటివి కూడా, వెండి బోనాలు లాంటివి కూడా తయారు చేసి ప్రతి సంవత్సరం మేము బోనం సమర్పిస్తాం కాబట్టి ఇది ఒక పవిత్రతగా శాశ్వతంగా ఉండాలి అనే ఉద్దేశంతో చేయించుకున్న వాళ్ళు ఉంటారనమాట. సో అలా ఏం తెలియని వాళ్ళైతే మాత్రం ఒక కొత్త కుండను తెచ్చుకొని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి వేప మండల్ని కట్టి పైన మళ్ళీ ఒక కుండ పెట్టి అందులో పానకాన్ని వేస్తారు. కింద కుండలో భోజనాన్ని వేస్తారు, రెండవ కుండలో పానకాన్ని వేస్తారు. దా ఆ తర్వాత పైన ప్రమిద మీద ప్రమిద పెట్టి నూనె కానీ నేతిని కానీ వేసి దీపాన్ని వెలిగించి ఆ కుండ అంతటి కూడా పసుపు కుంకుమ గంధము వీటన్నిటితో అలంకరించి వేప మండలతో చక్కగా సుందరంగా అలంకరించి నృత్యాలతో, డప్పు చప్పుళ్లతో, మంగళ వాయిద్యాలతో అమ్మను ఆనందపరుస్తూ సాక్షాత్ ఆ బోనము అంటే అమ్మవారికే మనం భోజనం పెట్టేటువంటి అవకాశం వచ్చింది, ఎంత వేడుకగా తీసుకువెళ్ళాలి అనేటువంటి ఒక మానసిక భావనతో, ఆధ్యాత్మిక భావనతో, అమ్మ నామస్మరణతో వాళ్ళు కాలి నడకన కొంతమంది అయితే ఐదు పది కిలోమీటర్లు కూడా నడిచి దగ్గరగా ఉండేటువంటి గ్రామదేవత దగ్గరకు వెళ్ళి సమర్పించొస్తూ ఉంటారండి. కొంతమంది ఏంటంటే వాళ్ళ అవకాశాల రీత్యా తీసుకువెళ్ళి అమ్మకు సమర్పించి వస్తూ ఉంటారు. అలా అమ్మ దగ్గర ఒక కుప్పగా పోస్తారు. అందులోంచి మళ్ళీ కొంచెం ఒక పిడికెడు నైవేద్యంగా వెనక్కి తెచ్చుకుంటే గనక ఎప్పటికీ అన్న పానాదులకు కావచ్చు, ఇంట్లో సుఖ సంతోషాలకు కావచ్చు కొదవ లేకుండా కంటికి రెప్పలా ఆ తల్లి కాపాడుకుంటుంది. ముఖ్యంగా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది.
నరదృష్టి లాంటివి, వ్యాపారంలో సమస్యలు కావచ్చు, పిల్లల భవిష్యత్తు కావచ్చు, భర్త ఆరోగ్యం కావచ్చు, ఆ తల్లి మాంగళ్యం కావచ్చు, అన్నీ బాగుపడతాయి అనేటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో చేసేదే ఈ Bonalu. అంటే భోజనం సాక్షాత్తు అమ్మవారికి పెట్టేటువంటి ప్రక్రియ. అలాగే మన సంప్రదాయంలో గ్రామదేవతల్ని పట్టించుకోవాలి అనేటువంటిది కూడా మనకి పద్ధతి ద్వారా తెలుస్తుందన్నమాట. ఏడాదికి ఒక్కసారైనా గ్రామదేవతలకు వేడుకలు చెయ్యాలి. అమ్మను మనం పట్టించుకోవడము, అమ్మ కరుణ మనం కోరుకోవడము, తద్వారా ఏవైతే వ్యాధులు, అంటువ్యాధులు ఈ సీజన్లో ప్రబలుతాయో, ఎందుకంటే వేసవి నుంచి నెక్స్ట్ రైనీ సీజన్కి వస్తున్నాము అనగా వాతావరణంలో చాలా మార్పులు జరుగుతాయి, అనుకోనటువంటి అంటువ్యాధులు విపరీతంగా ప్రబలుతూ ఉంటాయి ఉగాది దగ్గర నుంచే మనకి. సో వీటన్నింటి నుంచి ఎక్కడికక్కడ మనకి దేవతామూర్తులు, ఇప్పుడు ఒక దుర్గమ్మ కావచ్చు, సాక్షాత్ లలితా త్రిపుర సుందరి కావచ్చు, ఆ దేవతామూర్తులంతా పార్వతిగా ఉన్నటువంటి తల్లి కావచ్చు, గ్రామ దేవతలుగా నియమించి ఎక్కడికక్కడ మీరు చూసుకోండి వీళ్ళని అనే ఎలా అయితే నియమించారో ఆ దేవతను మనం పట్టించుకుంటే గనక ఆ దేవత తృప్తి చెంది మనకు ఆశీర్వాదం ఇస్తుంది అనేటువంటి ఈ ప్రక్రియే బోనాల జాతరగా పలు విధాలుగా పలు రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో మెయిన్గా జరుపుకుంటాం. మన భారతదేశ వ్యాప్తంగా కూడా వివిధ రూపాల్లో అమ్మవారి ఆరాధన జరగడం ఈ సమయంలో మనం గమనిస్తూ ఉంటాం. అందుకే శుభకార్యాలు కావచ్చు, ఇలాంటివేవి ఈ టైంలో జరగవు. కేవలం దేవత దేవీ దేవతల ఆరాధన మాత్రమే మనం ఆషాఢ మాసంలో చేసుకోవడం అనేటువంటి సంప్రదాయాన్ని వివిధ పద్ధతుల్లో గమనిస్తాం. ఇప్పుడు ఆంధ్ర వైపు తీసుకుంటే కనుక ఒడి బియ్యంగా సమర్పిస్తూ ఉంటారు చాలామంది. కొంతమందికి బోనం అనేది ఉంటుంది, కానీ ఒడి బియ్యంగా లేదంటే గ్రామదేవతకు తీసుకువెళ్ళి పసుపు కుంకుమగా ఇవ్వడం లాంటివి చూస్తాం. ఇక్కడైతే దుర్గమ్మ ప్రధాన దేవత అనమాట. టెంపుల్ వాళ్లే వీటన్నిటినీ ఏ డబ్బులు తీసుకోకుండా ప్రొవైడ్ చేస్తారు. ఇలా బోనం ఎత్తిన తర్వాత ఆ కుండను కూడా ఇంటికి ప్రసాదంగా ఇస్తారు. కాస్త ప్రసాదం అందులో వేసి చాలా బాగుంటుందండి ఈ ప్రక్రియ లాస్ట్ ఒక మూడేళ్లుగా. ఎందుకంటే నాకు సంప్రదాయం కాదు, నాకు దుర్గమ్మ ఇచ్చింది అనుకునే మొదలు పెట్టానన్నమాట. అమ్మే నాకు నువ్వు కూడా చెయ్యు అన్నట్టుగా ప్రారంభించినట్టు అనిపించింది. ఎవ్రీ ఇయర్ ఎటువంటి ఆటంకం లేకుండా వరుసగా నాలుగో ఏడాది కూడా నేను అమ్మ బోనం ఎత్తి భక్తి ప్రపత్తులతో ఆ తల్లికి భోజనం పెట్టినటువంటి భావనను పొందుతూ ఉన్నానన్నమాట. సో కాబట్టి సంప్రదాయం అనే పెట్టుకోని అవసరం లేదు. ఇలా టెంపుల్స్లో మనకి ఇంట్లో తయారు చేయడం రాదు, ఏమన్నా పొరపాట్లు జరిగితే ఏదన్నా అవుతుందేమో అనేటువంటి భయం ఉన్నప్పుడు టెంపుల్స్లో ఇలా సామూహికంగా స్త్రీమూర్తులతో జరిపేటువంటి వేడుకల్లో కూడా పాల్గొని ఒక హోమం ఎలా జరిపించుకుంటాం, పూజల్లో ఎలా పాల్గొంటాం, అర్చనల్లో ఎలా పాల్గొంటాం, అలాగే వీటిల్లో పాల్గొనొచ్చు అనేది కూడా అమ్మవారు మనకిచ్చినటువంటి సంప్రదాయంగా భావించవచ్చు. ఇక్కడ జరిగేటువంటి పెద్ద విశేషం అంటూ ఏం లేదు, దీనివల్ల పొరపాట్లు లోటుపాట్లు జరిగిపోతాయి అనడానికి లేదు. సాక్షాత్తు ఆ తల్లికి అన్నం పెట్టేటువంటి అవకాశం అది మనకు వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోవాలి తప్ప మనకు ఆచారం లేదనో సంప్రదాయం లేదనో వెనకడుగు వెయ్యాల్సినటువంటి అవసరం లేదు అనే నా పర్సనల్ ఒపీనియన్తోనే నేను గత మూడేళ్లుగా కంటిన్యూ అవుతున్నాను అనమాట. మీరు ఇక్కడ చూసేటువంటి పింక్ కలర్ ఫస్ట్ బోనాన్ని ప్రధాన బోనం అంటారు, దుర్గమ్మ బోనం. ఇంకా ఆ తర్వాత మిగిలినవన్నీ వంద మంది వెనకాల వెళుతూ నడుస్తూ ఇలా బోనాన్ని సమర్పిస్తారనమాట. ఒక ప్రదక్షిణగా చేసి అమ్మకు సమర్పించేయడమే. ఇదేనండి ఈ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎప్పుడైనా మీకు హైదరాబాద్ వాసులు అయితే మాత్రం వచ్చి టెంపుల్ని దర్శనం చేసుకోండి. అమ్మ రూపం నచ్చిన తర్వాత చాలామంది కామెంట్ పెడుతూ ఉంటారు నాకు, అందుకే చెప్తున్నాను. టెంపుల్ లొకేషన్ అయితే మీరు హైదరాబాద్ జేఎన్టీయూ దగ్గర కేపీహెచ్బి సిక్స్త్ ఫేజ్లోకి వస్తే విజయ్ కనకదుర్గ దేవాలయం అందరికీ తెలుస్తుందండి. కేఎస్ బేకర్స్ పక్క లేన్లోనే ఉంటుందన్నమాట, ఫోరం మాల్కి వెళ్ళేటువంటి రోడ్డులో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. శ్రీమాత్రే నమః.
అమ్మా దింపినోళ్ళు వెనక్కి వెళ్ళాలమ్మా ప్లీజ్. అమ్మా ఇటు రాకండి అమ్మా ప్లీజ్, మీరు ఆగండి, రాకండి, మీరు రాకండి ప్లీజ్. ఇక్కడ తిప్పాలమ్మా, ఇక్కడ తిప్పాలి. ఎందుకు ముందుకు వచ్చేస్తున్నారు? సార్ ఫాస్ట్గా దింపండి, మీరు ఏం చేస్తున్నారు? దింపండి బాగా గబగబా.
ఇలా ఇచ్చే.
తర్వాత.
తిన్నావా? బెంగళూరు పోయి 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 అమ్మవారి కోసం వచ్చింది. పోయి అప్పుడే వచ్చింది.